జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. తెలుగుదేశం, తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్.
ఘనంగా నివాళులు అర్పించడానికి మరి ఎన్టీఆర్ వర్గాలకు అణచివేత ధోరణిని సహించలేక మన అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని ఆవిర్భవించి బడుగు బలహీన వర్గాలకు రాజకీయ ఒక నినాదంతో 2 రూపాయలతో ఆ రోజు పార్టీని స్థాపించి ప్రసాదించిన వ్యక్తి ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్ వర్ధిల్లాలి. ఆశయాలను, ఎన్టీఆర్ ఆశయాలను దేశం జోహార్ ఎన్టీఆర్, జోహార్.
స్వరాజ్య పోరాటమించి ఉరి కొయ్యల ఒరిగాడు.
జెండా రెపరెపలాడుతుందన్న విషయం మీకు అందరికీ తెలియజేస్తూ, మరి మనం అన్న నందమూరి తారక రామారావు గారి ఆశయాలని మనం ఎల్లలా మరి ఎప్పటికప్పుడు మనం కొనసాగించవలసిందిగా మనం కోరుకుంటూ, మరి అదే స్ఫూర్తితోనే మన విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని నందమూరి తారక రామారావు గారి ఆశయాన్ని కొనసాగిస్తున్నారు. మరి తాతగారి స్ఫూర్తిని, తండ్రి గారి అనుభవంతో మరి మన యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు కూడా మన తెలుగుదేశం పార్టీని భుజస్కంధాలపై వేసుకొని ఈ రోజు ఎంతో బాధ్యతగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ నా కుటుంబ సభ్యుల్లా భావించే యువ నాయకుడు మన యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు. అందరం కలిసి మన పార్టీని మరింత బలోపేతం చేయాలి, మన రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి బాటలో తీసుకెళ్ళడానికి మనం అందరం సహకరించాలి. మరి అన్న నందమూరి తారక రామారావు గారి ఆశయాలని మనం ఎల్లవెల్లా కొనసాగించాలి. ఈరోజు 2 రూపాయల కిలో బియ్యాన్ని అమలు పెట్టింది అన్న. మరి సొంత ఇల్లు పక్కా ఇండ్లను మొదలుపెట్టింది అన్న. మరి ఈరోజు భారతదేశం అంతా కొన్ని సంక్షేమ పథకాలు అన్న నందమూరి తారక రామారావు గారు అమలు పరిచిన తర్వాతే మరి అన్న నందమూరి తారక రామారావు గారు అలాంటి సంస్కరణలు తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి. ఈరోజు మహిళలు అన్ని రంగాల్లోనూ ఉన్నారు అంటే మరి అన్న ఆ రోజు నాంది పలికారు. మహిళలకు యూనివర్సిటీలు కావచ్చు, మహిళలకు ఆస్తిలో భాగం కల్పించవచ్చు. అంతేకాకుండా మరి అనేక ఈరోజు బడుగు బలహీన వర్గాలు అన్ని రంగాల్లోనూ ఉన్నారు అంటే అన్న నందమూరి తారక రామారావు గారు అన్న విషయం మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్న ఎన్టీఆర్ అన్న క్యాంటీన్లు కూడా ఈరోజు మనం గతంలో 14, 19లో స్టార్ట్ చేసాం. మరి అందరు ఈరోజు అన్ని నియోజకవర్గాల్లో కూడా ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్లు కూడా మనం ఏర్పాటు చేసామన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం ఈ పంచాయతీ హెడ్ క్వార్టర్స్ లో ఆల్రెడీ పిల్లర్లు స్టార్ట్ అవుతున్నాయి. ప్రతి పంచాయతీ హెడ్ క్వార్టర్స్ లో కూడా భావితరాలకి స్ఫూర్తి మన అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహం కూడా మనం ఏర్పాటు చేస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, ఇందుకు సహకరించిన మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. Thank you very much.